నమస్తే, నేను మీ journalist siddhu. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని మాదాపూర్ state art gallery లో ఉన్నాము. అయితే state art గ్యాలరీలో ఈరోజు live drawings సోలో ఎగ్జిబిషన్ అన్నది ఒకటి ఇటీవల 1 వీక్ బ్యాక్ అయితే ఒకటి స్టార్ట్ అయింది. సో దానికి సంబంధించిన మనం లేట్ ఇంటర్వ్యూ చేస్తున్నా కూడా సో కళాయాత్ర పోచం అనేసి ఒక artist ని అయితే మనం ఇంటర్వ్యూ చేస్తున్నాము. అసలు ఏంటి కళాయాత్ర అన్నది, ఆయన ఇంటి పేరా లేకపోతే ఏంటి అనేది మనం తెలుసుకుందాము. అయితే state art gallery లోపలికి మనం సీదా రాగానే right side and left side మొత్తం 4 హాల్స్ నిండిపోయేలాగా ఒక 600కు పైగా live drawings అన్నది ఈయన చేసిండు. అసలు ఇన్ని live drawings ఎట్లా చేసిండు అండ్ ఎక్కడెక్కడ తిరిగిండ్రు అన్నది ఆయన మాటలను విందాము. సో ఈయన సైకిల్ పైన తిరుగుతూ ఇలాంటివి అంటే తెలంగాణ అండ్ మిగిలిన ఏరియాలు మొత్తం తిరుగుతూ ఇలాంటి పెయింటింగ్స్, ఆర్ట్స్ ఇవన్నీ చేసిండు. పోచమన్న నమస్తే, ఎట్లున్నారు?
బాగున్నా బాగున్నా.
<laughs> యా నమస్తే. సో మీ గురించి తెలుసుకున్నా నేను, చాలా డిఫరెంట్గా అనిపించింది. అంటే చాలామంది పెయింటర్స్, ఆర్టిస్టులు చాలామంది ఒక దగ్గర కూర్చొని ఇలాంటి పెయింటింగ్స్ ఇవన్నీ చేస్తుంటారు. కానీ మీరు తెలంగాణ మొత్తము అండ్ భారతదేశం మొత్తము అంటే Kashmir to kanyakumari ఇట్లా మొత్తం తిరుగుతూ, అది కూడా సైకిల్ మీద టోపీ కూడా కనిపిస్తుంది. ఎక్కడ టోపీ?
అది హిమాచల్ ప్రదేశ్.
ఎక్కడిది? హిమాచల్ ప్రదేశ్.
హిమాచల్ ప్రదేశ్.
ఓకే. సో నాగాల్యాండ్.
అది వచ్చేసి నాగాలాండ్, అది త్రిపుర, అన్ని రాష్ట్రాల వాళ్ళు చేశారు.
సో ఏంది అసలు ఎట్లా అనిపించింది అసలు మీ నేటివ్ చెప్పండి. పోచం అన్నది మీ పేరు, కళాయాత్ర అన్నది మీ ఇంటి పేరా లేకపోతే ఏంది?
ఆ కళాయాత్ర అంటే నేను కళాయాత్ర చేయడం ద్వారా ఇంటి పేరుగా అందరూ గత 7 సంవత్సరాల నుండి అందరూ చూసి చూసి కళాయాత్ర పోచం అంటే నే అర్థమవుతుంది. ఇంటి పేరు ఏలుపుల పోచం, chennuru, manchiryala డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం. కానీ 7 సంవత్సరాల లోపల ఏమైందంటే కళాయాత్ర చేయడంతో కళాయాత్ర పోచం అయిపోయింది. అంటే భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి, కట్టు బొట్టు, ఆచారాలు, అక్కడ జీవన విధానము.
మిమ్మల్ని చూసినా కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. నేను లోపల రాగానే పోచం ఎక్కడ ఉన్నాడు అనేసి తెలుసుకోవాల్సి వచ్చింది. అంటే అస్సాం కల్చర్.
ఇది అస్సాం కల్చర్, ఇది త్రిపుర, ఇది అస్సాం, త్రిపుర.
ఏంది మీ కట్టుబాటు కూడా మొత్తం డిఫరెంట్గా ఉంది.
అవునవును. అంటే నా టాపిక్ ఇది భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డైవర్సిటీ. కాబట్టి దానికి సంబంధించింది వాళ్ళు ఇచ్చినటువంటి డ్రెస్సెస్ గిఫ్ట్గా ఈ 7 రోజుల పాటు ఎవ్రీడే ఒక న్యూ డ్రెస్ స్టైల్ అలా చేయడం జరుగుతుంది. 13,000 పైన బొమ్మలు వేసాను. కొన్ని మాత్రమే ఇక్కడ ఒక 600 మాత్రం ప్లేస్ సరిపోదు, 4 గ్యాలరీలు కూడా సరిపోలేదు.
ఈడ మాత్రం 600 సరిపోలే.
సరిపోగా కొన్ని ఇట్లా డిస్ప్లే చేశాను, ఇక్కడ మౌంట్ పెట్టాను, అట్లా 4 గ్యాలరీలు సరిపోయింది. ఇంకా ఉన్నాయి, కాకపోతే ప్లేస్ లేక.
సో చేతిలో ఉన్నది
ఇది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి, హంపి కర్ణాటకలో ఉంది.
ఓకే, అవును తెలుసు.
అంటే ఒకటే స్టోన్ స్టోర్ చేశారు ఇది ఆ టైంలో, శ్రీకృష్ణదేవరాయల టైం.
ఎస్. సో అక్కడ కూడా మీరు పోయినరు,
అక్కడ 1 మంత్ ఉన్నాను, 1 మంత్ ఉన్నాను అక్కడ.
1 మంత్ ఉన్నారు. ఓకే.
దీని సరౌండింగ్ మూమెంట్స్ అవన్నీ కూడా లైవ్లోనే, everything live live live, architect, design.
So మొత్తం అంటే ఏ రాష్ట్ర సీఎం కూడా ఇంత మొత్తం భారతదేశం మొత్తం తిరగలేదేమో, మీరు మొత్తం తిరిగేసి వస్తున్నారు.
భారతదేశం మొత్తం.
ఎస్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లోకేష్, ఇది ఒకసారి చూపెట్టు. సో live drawings అనేసి ఈయన ఎక్కడి నుంచి స్టార్ట్ చేసిండు? మీరు స్టార్ట్ చేసింది ఎక్కడ నుంచి?
Kashmir అంటే ఉత్తరప్రదేశ్లో స్టార్ట్ చేశాను, శివుడు ఇక్కడ స్టార్ట్ చేసి ఇట్లా టైటిల్ Kashmir ఇలా ప్రతి రాష్ట్రానికి ఇలా ఇలా వెళుతూ ఇక్కడికి వచ్చాను.
Kashmir నుంచి స్టార్ట్ చేసి, అచ్చా ఉత్తరప్రదేశ్ నుంచి.
ఎండింగ్ పాయింట్ కన్యాకుమారి, తమిళనాడు. ఇతను 7 రోజుల పాటు ఉండడానికి మామిడి హరికృష్ణ సారు స్పాన్సర్.
అవును, హరికృష్ణ సార్ అందరికీ అయ్యా ఆయన స్పాన్సర్ హెల్ప్ చేస్తూనే ఉంటారు ఆయన.
ఇతను మైమధు అని సారు, ఇతను అవును, అతని ద్వారా సార్ పరిచయం చేస్తే ఈ 7 డేస్ ఇక్కడ 4 గ్యాలరీస్ మనకు స్పాన్సర్ ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు.
మహిమదన్న తెలుసు, చాలా బాగా పరిచయం. అసలు ఎట్లా స్టార్ట్ అయింది మీకు ఈ హాబీ అన్నది? ఎట్లా స్టార్ట్ అయింది? ఇప్పుడు పెయింటింగ్స్ అన్నది, ఇప్పుడు నేను కూడా ఒక artist ని, నేను కూడా చిన్న చిన్న పెయింటింగ్స్ ఇవన్నీ చేస్తూనే ఉంటా. కాకపోతే ఒక దగ్గర కూర్చొని చేస్తా. బట్ ఆల్ ఓవర్ ఇండియా తిరగాలి, తిరిగి ఇవన్నీ మన కుంచెలో తీసుకొని వచ్చి మన పేపర్ పైన ప్రజెంట్ చేయాలనేసి ఎట్లా అనిపించింది అసలు మీకు?
అంటే ఫస్ట్
అంటే చిన్నప్పుడు ఏమన్నా మీకు అమ్మనా? అమ్మ నమస్తే, ఎట్లా అనిపిస్తుంది మీకు గీడికి వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు ఇదంతా? అంటే మీ కొడుకు ఇంత పెద్ద స్టేజ్కి వచ్చిండు హైదరాబాద్లో.
మంచిగానే మంచిగా ఉన్నది, మంచిగానే ఉన్నది.
చిన్నప్పుడు బొమ్మలు గీసేటోడా లేకపోతే మీరు కొట్టి గీపించేటోళ్ళ?
ఇక బడికి పోయి నేర్చుకున్నది, ఇక బడికి పోయి నేర్చుకున్నది.
అవునా?
ఫస్ట్ టైం హైదరాబాద్కి వచ్చాడు.
అచ్చా, హైదరాబాద్ కూడా ఫస్ట్ టైం అమ్మ ఇది రావడం?
ఇప్పుడే రాకట కొడుకు గురించి వచ్చింది ఇక.
అవునా? అచ్చా, ఓకే రైట్. సో ఎవరు ఇన్స్పిరేషన్ మీకు?
అంటే స్కూల్ టైం లోపల ఫస్ట్ నాకు చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్ కాదు. చాలామందికి ఫస్ట్ క్లాస్ నుండే చాలామంది బొమ్మలు వేస్తారు. నాకు 8th క్లాస్కి వచ్చినాక డ్రాయింగ్ సార్ ఉండే, వై సత్యనారాయణ అని రాజమండ్రి అతను. తర్వాత మద్దూరు రాజలింగ అని ఇంటర్మీడియట్ తర్వాత బీఎఫ్ఏ చేయాలని చెప్పేసి సారు చెప్పడం వల్ల
స్కూలింగ్, మీ స్కూల్ పేరు?
ప్రభుత్వోన్నత పాఠశాల chennuru, దాంట్లో గవర్నమెంట్ స్కూల్, దాంట్లో డ్రాయింగ్ సార్ ఉండే వై సత్యనారాయణ అని, అతను రాజమండ్రి, అప్పుడు స్కూల్లో టీచర్ ఉండే, రైటింగ్ నేర్పించాడు.
అచ్చా, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు.
సో ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పేసి అతని ద్వారా ఇంటర్మీడియట్ అయినాక రాజలింగ అని సంకీర్తన అని ఉండే chennuru లో. ఆ అన్న ఏం చేశాడు, ఇట్లా బీఎఫ్ఏ ఉంటుంది హైదరాబాద్ అని చెప్పేసి తను డబ్బులు ఇచ్చి ఇప్పటికి కూడా సపోర్ట్ చేస్తున్నాడు. అతను ఫైన్ ఆర్ట్ చేపిస్తాడు. తర్వాత లేకుంటేనే దీంట్లో ఏ కాలేజీకి వచ్చినాక friends, Potti Sriramulu university friends help చేయడము, 10th batch friends help చేయడము, యాత్ర లోపల డిగ్రీ ఫ్రెండ్స్, పీజీ ఫ్రెండ్స్, అలా ప్రతి ఒక్కరూ సహకరించడము, అప్పటికప్పుడు పరిచయమైన వాళ్ళు ఈ యాత్రలో కూడా చాలామంది హెల్ప్ చేశారు.
సో క్వశ్చన్ అడగాలి అంటే ఈయనకి కథ చాలానే ఉందన్నమాట. సో ఒక్కొక్క క్వశ్చన్ మనం తీసుకుందాము. అంతకుముందు ఇక్కడ ఏవైతే మనకు పేపర్ ప్రెజెంటేషన్స్ ఏవైతే కనిపిస్తున్నాయో ఇవి ప్రతి ఒక్క పేపర్లలో ఇంగ్లీష్, తెలుగు, హిందీ ఇలా ప్రతి ఒక్క పేపర్లలో ఆయన ఎక్కడెక్కడికైతే భారతదేశ వ్యాప్తంగా తిరిగిండో ప్రతి ఒక్క ప్లేస్ని కవరేజ్ చేస్తూ వెళ్ళిండో దానికి సంబంధించిన పేపర్ ప్రెజెంటేషన్స్ అనమాట ఇవి. అయితే ఈ హాల్ మొత్తం అయితే ఆయనకు సంబంధించిన మీడియా వర్క్స్తోనే నిండిపోయింది. అండ్ it side ఏదైతే మనకు కనిపిస్తుందో ఈ హాల్లో ఎన్ని ఉంటాయి మొత్తం?
దీంట్లో వచ్చేసి ఒక 200 ఉంటుంది, 300 ఉంటుంది. ఎందుకంటే బట్టలు ఎండేసినట్టు మనకి ఎక్కువ డ్రాయింగ్స్ పడతాయి అని చెప్పి ఇట్లా చేసాము. అట్లయితే తక్కువ పడతాయి, ఇట్లయితే ఎక్కువ ఉన్నాయి కాబట్టి బట్టలు ఎండేసినట్టు వేస్తే ఒక పాతదాన్ని కొత్తగా చూపెట్టినట్టు ఉంటుంది. మనము విలేజ్లలో చూపెడతాం కదా, అండాలు వేస్తాం, సో అట్లా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. పాతదాన్ని మనం కొత్తగా చూపెట్టినట్టు అని చెప్పేసి.
సో ఇంతకుముందు ఇలాంటి art ఎగ్జిబిషన్ మీరు ఎక్కడ ఏర్పాటు చేసిండ్రు? ఇది హైదరాబాద్లో ఫస్ట్ టైం.
లేదు, ఫస్ట్ టైం హైదరాబాద్లో ఫస్ట్
అండ్ మీరు కూడా ఏర్పాటు చేయడం ఫస్ట్ టైం ఇది.
First time.
Super.
4 గ్యాలరీలు చేయడం నేను ఫస్ట్ టైమే, అదొక నిజంగా అదృష్టంగానే ఫీల్ అవుతా. కలమ.
ఒకసారి ఒక్కొక్క art గురించి మాకు చెప్పండి. అంటే ఈ art ఎక్కడిది ఇది?
ఇది వచ్చేసి హిమాచల్ ప్రదేశ్. ఇక్కడ ఉన్న హిల్స్ ఏరియాలో చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట హిమాచల్ ప్రదేశ్.
సో అంటే అక్కడ కూర్చుని మీరు ఇదంతా ఆర్ట్స్ వేస్తూనే ఉంటారు.
ఇక్కడ చూసి వ్యూ మనకు ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతామంట. అప్పుడు ఈ పేపర్ కటింగ్ చేసుకొని ఇట్లా ప్రేమలో చూడాలి, మనకి ఏదైతే కనబడుతుందో దాన్ని చూస్తే డైరెక్ట్ వ్యూలో చూస్తే చాలా పెద్దగా ఉంటుంది.
అచ్చా.
మన కంటి వ్యూ ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు ఉంటుంది. అప్పుడు డ్రా చేయాలంటే చాలా కష్టమవుతుంది. అప్పుడు మాకు నేర్పినటువంటి ఇట్లా ఈ ప్రేమ ఉంది కదా, ఈ పేపర్ లేదనుకో ఈ ప్రేమ కనబడుతుంది కదా, ఈ ప్రేమలో దాన్ని బట్టి చూసి దానికి ఏదైతే కనబడుతుందో ప్రేమ ప్రకారం ఇది మేము డ్రాయింగ్ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే. సో మీరు ఒక్కొక్కసారి కూర్చుంటే ఎన్ని గంటల పాటు అట్లా కూర్చునే ఉంటారు ఇవన్నీ పెయింటింగ్స్ ఇవన్నీ గీయడానికి?
అయితే ఫస్ట్ artist ఎట్లంటే మనకు కావాల్సిన ప్లేస్ సెర్చ్ చేసుకుంటాడు. ఒక విలేజ్కి వెళ్ళినప్పుడు ఆ వాతావరణం లోపల ఏముంది చూసిన తర్వాత ఓకే ఇది నచ్చింది, ఈరోజు కూర్చుందామా రేపు, రేపు కూర్చుంటే రేపు, ఈరోజు కూర్చుంటే కూర్చుంటే అది గంట పట్టచ్చు, 2 గంటలు పట్టచ్చు, టైం టేకింగ్ అయ్యేంత వరకు లేవమన్నమాట. కొన్ని కొన్ని 10 నిమిషాలు అయిపోతాయి కొన్ని స్కెచ్లు, కొన్ని గంట పడుతుంది, కొన్ని 3 అవర్స్ అంటే 3 అవర్స్ కూడా అక్కడ స్పెండ్ చేయాల్సింది. అంటే ఫ్యాషన్ ఉండి దాన్ని ఇన్వాల్వ్ అయినప్పుడు దాన్ని ఎంత టైం అయితే కూడా తెలియదు, లంచ్ కూడా చేయలేము అసలు. ఎవరైనా వచ్చి మధ్యలో అరే బిస్కెట్ తినరా బాయ్, మార్నింగ్స్ ఉంది డ్రాయింగ్ చేస్తున్నావు, మన దేఖ్ రहा है बार बार यार पहले खाना खाओ ये पानी पी लो, कोई मदद करे तो उन लोग तब अरे यार मेरा भूख लग रहा है ना, अरे यार मैं भूल गया करके అలా అప్పుడు తాగి చేసినటువంటి యాత్ర. 24 hours on duty, drawing drawing drawing. అంటే ఒక ఫ్యాషన్. ఎందుకంటే మోటివేషన్ ఏంటంటే ఒక నెక్స్ట్ జనరేషన్ వచ్చే వాళ్ళకి ఒక ఫ్యాషన్ ఉండాలి.
సో ఎక్కువగా ఎంత టైం స్పెండ్ చేసిండ్రు ఒక painting పైన మీరు, ఒక art పైన
చెప్తున్నాను సార్, 5 minutes, కొన్ని 10 minutes, ఎక్కువ అంటే గంటలు గంటలు ఒక 5 hours 8 hours కూడా, 6 hours లేవలేదు ఇక మొత్తం.
ఎక్కువగా? 5, 6.
ఒక టీ మధ్య మధ్య బ్రేక్ తప్ప, టీ అంటే ఫ్యాషన్, టీ తాగుతూ అలా అలా సరదాగా చేసేవారు.
సో భారతదేశం మొత్తం ఇలాంటి యాత్ర చేసుకుంటూ తిరగాలి అండ్ ఇలాంటి ఆర్ట్స్ ఇవన్నీ గీస్తూ ఉండాలి అన్న కూడా మీకు ఎక్స్పెన్సివ్ కదా ఇదంతా. ఇప్పుడు ఒక ప్లేస్లో కూర్చొని మనము చుట్టుపక్కన వాటిని కవరేజ్ చేసేస్తే అది ఈజీగా, అంటే దానికి డబ్బులు పెద్దగా వెచ్చించాల్సిన అవసరం ఉండదు. బట్ ఇలాంటివి ఇప్పుడు వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి మీరు ఇదంతా చేస్తున్నప్పుడు కూడా ఎక్స్పెన్స్ అన్నది కంపల్సరీ ఉంటుంది. మరి ఎవరు హెల్ప్ చేసారు మీకు ఇప్పటిదాకా?
అంటే నేను జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో art టీచర్గా పనిచేశాను. చేసినటువంటి సేవింగ్ మనీ, తర్వాత బ్రదరు తమ్ముడు సాగరు, జానకం అనిలు, తర్వాత గురువులు మద్దూరు రాజన్న, 10th friends, PS university friends, అప్పటికప్పుడు పరిచయం వాళ్ళు, నా స్టూడెంట్స్, నేను చెప్పిన క్లాసులు చెప్పిన స్టూడెంట్స్, అంతా ఒక ఏంటంటే భారతదేశంలో ఉన్న మంచితనము, తర్వాత నాకున్న ఫ్రెండ్స్ సర్కిల్, అన్ని రాష్ట్రాల ఫ్రెండ్స్ ఉన్నారు. నేను చదువుకుంది మాస్టర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ ఛత్తీస్గఢ్లో. మా జూనియరు, సీనియర్స్ వాళ్ళ రిలేషన్ అట్లా కనెక్ట్ లేని కాడ టెంపుల్, చర్చి, మసీదు, అంటే ఒక సాధువులాగా చేశాను. పర్టికులర్ ఏడంట ఏడబంట అనేది తెలియదు.
రేపటి దానికి రూపం లేదు అన్నట్టు ఎక్కడ అనేది నాకు ఐడెంటిఫై లేదు. ఏంటంటే నాకు మెయిన్ కాన్సెప్ట్ ఏంది, భారతదేశం మొత్తం తిరిగి బొమ్మలేయాలి, Kashmir to Kanyakumari అని మెయిన్ కాన్సెప్ట్.
సో మీకు మెయిన్గా ఎక్కువగా నచ్చిన art ఏదైనా ఉందా ఇందులో అయినా లేకపోతే అక్కడైనా ఏదైనా?
ఇక్కడ కూడా ఉంది ఫస్ట్. ఇక్కడ జోడే ఘాట్ అని ఉంటుంది, కొమరం భీం.
జోడేఘాట్, ఓకే, మన డిస్టిక్కి సంబంధించింది.
కొమరం భీం. ఇప్పటికీ వాళ్ళకు నెట్ కవరేజ్ లేదు. సిగ్నల్ రావాలంటే ఒక చెట్టు పక్క పోవాలి, ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్ మాత్రం పోతేనే నెట్ వస్తుంది, ఇంటర్నెట్. ఇప్పటికీ వాళ్ళు ఎంత అసలు ఫారెస్ట్లో బతకడం చాలా రీసెంట్గా వెళ్ళాను, నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇక్కడైతే.
ఇంకేముంది?
ఇది కర్ణాటక, ఇది ధరంపురి ఇసుకతోటి అప్పుడు కట్టారట ఈ స్టాండ్ స్తూపం. ఇది అక్కడ కూడా ఉన్నాయి ఆ రూమ్లో.
ఒకసారి ఆ రూమ్ కూడా మనం ఒకసారి వెళ్దాము. అయితే ఇదంతా మీరు ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి వెళ్ళేటప్పుడు కూడా మనకు భాష అన్నది ఒకటి అడ్డుగా వస్తుంటుంది కదా, మరి ఆ లాంగ్వేజ్ బ్యారియర్ని ఎట్లా క్రాస్ చేసిండ్రు మీరు?
అవును అవును, అంటే బొమ్మతోటి ఒకటి, భాష కంటే ఎక్కువ భావం ఇంపార్టెంట్ కదా, భాష వేరైనా భావం ఒకటి. తర్వాత ఇంకోటి బొమ్మదనే కదా, నాకు హిందీ వచ్చు, అక్కడ ఛత్తీస్గఢ్ పోయినాక నేర్చుకున్నా హిందీ. సో హిందీ ఇంగ్లీష్ మిక్స్ లేని కాడ ఒక బుక్ ఉండేది రెగ్యులర్గా, తమిళ్ ఏమంటారు, వెస్ట్ బెంగాల్ బెంగాలీ ఏమంటారు, రెగ్యులర్ వాడే వర్డ్స్ నేను బై హార్ట్ చేసేటోడిని. మీ పేరు ఏందనుకో బెంగాల్లో నామ్కి, ఇట్లా నేను రెగ్యులర్గా వర్డ్స్ హిందీ వచ్చేస్తే తమిళ్, మలయాళము, అది అస్సామీ, ఉర్దూ, ఇట్లా ఒక 6-7 నేర్చుకున్నాను.
అచ్చా, ఎన్ని లాంగ్వేజెస్ నేర్చుకున్నారు మళ్ళీ మొత్తం? ఓకే,
ఛత్తీస్గఢ్ ఓ బాయ్ కా కర్తా సో ఓ బాయ్, ఆ టోన్ వేరుంటుంది.
ఛత్తీస్గఢ్ కూడా.
ఎట్లుంటుంది అంటే ఆ పలికే విధానము.
అవును.
ఇక్కడ హైదరాబాద్ వచ్చేసి కొన్ని తూ తూ అరే తూ దో చాయ్ they rice అంటారు. అక్కడ ఉత్తరప్రదేశ్లో ఏంటంటే ఆప్ బయట సార్ ఆప్ క్యా చాయే బతాయియే, ఆ రెస్పెక్ట్ వేరుంటుంది.
రెస్పెక్ట్ అనేది ఒకటి.
ఆ బయట సార్ నమస్కారం జీ ఎవరు బతాయియే
మీకు డేంజరస్గా అనిపించింది ఏదన్నా ఉందా? అంటే అరే ఈ ఫలానా ఏరియాలో నాకు భయం వేసింది, సైకిల్ పైన యాత్ర చేసేటప్పుడైనా, లేకపోతే బస్సులో అయినా, లేకపోతే ట్రైన్ జర్నీ అయినా.
అంటే అట్లా అన్ని రాష్ట్రాల్లో ఈక్వలే ఉంది. ఇప్పుడు తెలంగాణ కూడా కొన్ని మంచి ఉంటారు, చెడు ఉంటారు. అన్ని రాష్ట్రాలు నేను అది గమనించలేదు. కానీ కొన్ని ప్లేసెస్ ఎట్లుంటాయంటే మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ మీరు వెళ్ళిన ప్లేస్ బీహార్ బాగుండకపోవచ్చు, కానీ నాకు నా క్యారెక్టర్ని చూసి నాకు మంచి అట్లేం ఉండదు, అదేం ఉండదు, అట్లేం లేదు.
అంటే సినిమాల్లో చూపెట్టిన విధంగా రాయలసీమ అంటే బాంబులు, బీహార్ అంటే ఇంకా తుపాకులు.
నాగాలాండ్ పోయేటప్పుడు అదే అన్నారు, రే నాగాలాండ్ చాలా డేంజర్ రా, అందరు మనుషులను తింటారు, నాగా ట్రైబ్ అని చెప్పేటారు. నాకు అదే భయం ఉండే లోపలికి పోయినాక. అది పోయినాక వాళ్ళతోటి పరిచయం చేస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయినంటే నాకు హెల్ప్ చేశారు, వాళ్ళ ఇంట్లో ఉంచుకున్నారు, భోజనం పెట్టారు, ఇంకా సజెషన్ చేశారు, ఇలా చేయి అలా చేయని.
కానీ చాలా స్వీట్గా ఉంటారు అక్కడ ప్రజలు కూడా. ఎస్ ఎస్, చాలా బాగుంటారు. అవును.
అంటే ప్రతి రాష్ట్రం లోపల మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు ఎవరైతే చేసి అది ప్రచారం చేస్తారో అది స్ప్రెడ్ అవుతుంది. ఏ సిద్ధు వేస్ట్, సిద్ధు వేస్ట్ అంటే అందరు కూడా నీతో కనెక్ట్ కాదు, పలానా వ్యక్తి అంటారు కదా ఏ సిద్ధు వేస్ట్ అని నేను కూడా చెప్తా 10 మందికి.
ఇప్పుడు నా గురించి నువ్వు సిద్ధు వేస్ట్ అని చెప్పేస్తూ.
చెప్తే అందరూ నమ్ముతారు, అరే ఏ వేస్ట్ పోచమని చెప్పినట్టు సిద్ధు వేస్ట్ అట్లా తయారవుతుంది భారతదేశంలో.
కాకపోతే మీకు ఎక్కడ అట్లా అనిపించలేదు, అన్ని ప్లేసెస్లో గుడ్ బ్యాడ్ రెండు ఉంటాయి.
అట్లా అనిపించలేదు. గుడ్ బ్యాడ్ రెడ్ ఉంటుంది. నేను ఇంకా ఫోకస్ కూడా అదే చూశాను. 10 మందిలో ఒకరు చెడు వాళ్ళు ఉంటారు, ఇద్దరు మంచి వాళ్ళు ఉంటారు. అట్లా నేను బ్యాలెన్స్ చేసుకున్నాను.
సో మామూలుగా పెన్సిల్ స్కెచ్లు కనిపిస్తున్నాయి అండ్ ఆర్ట్స్కి సంబంధించిన చార్కోల్ art కనిపిస్తుంది అండ్ కలర్ పెయింట్స్ కూడా కనిపిస్తున్నాయి. సో ఏది ఎక్కువ యూజ్ చేస్తారు మీరు?
అంటే పెన్ డ్రాయింగ్స్ టైం టేకింగ్ అన్నమాట. అక్కడ ఉన్నాయి కదా, ఇది చార్కోల్ మీడియం తక్కువ ఫాస్ట్గా అయిపోతుంది. అక్కడ live లో వేయాలి కదా,
సో చార్కోల్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది.
ఎందుకంటే అక్కడ వర్షం వస్తూ ఉంటుంది, వెదర్ చేంజ్ అవుతూ ఉంటుంది హిల్స్ ఏరియాలో. ఆ పెన్ తోటి లైన్ లైన్ స్లోగా వెళ్ళాలి, టైం పడుతుంది. అందుకోసం చార్కోల్ మీడియం ఎక్కువ చూసుకొని ఫాస్ట్ చేసేవాడిని. అక్కడ వచ్చేసి పెన్ డ్రాయింగ్స్ అవి ఒక ప్లేస్లో కూర్చొని డీటెయిల్గా అబ్జర్వేషన్, దాన్ని step by step concept wise divide చేసుకొని మనం ఏది కావాలి, ఏది హైలైట్ కావాలి, దాన్ని కూడా ప్రతిదీ కూడా.
సో రెస్పాన్స్ ఎట్లా ఉంది హైదరాబాద్ నుంచి, లేకపోతే చూడడానికి వచ్చిండ్రు కదా చాలా మంది, వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ ఎట్లా వచ్చింది?
అంటే చాలా మంది వచ్చారు, ఫస్ట్ డే కూడా వచ్చారు. ఇంకా ఫైనాన్స్ స్టూడెంట్స్ రావాలి అంటే నేను కూడా కొందరికి చెప్పలేదు టైం లేక, కొందరు ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్న వాళ్ళు స్టేటస్ చూసి వస్తున్నారు. ఇంకా ఒక నెక్స్ట్ అవకాశం ఇస్తే గవర్నమెంట్ మొత్తం కూడా అన్ని డిస్ట్రిక్ట్లో కూడా ఒకటి ఈ డ్రాయింగ్స్ పెట్టేసి, ఇప్పుడు ఆదిలాబాద్ అనుకో, ఆదిలాబాద్లో పెట్టేసి ఒక డిస్ట్రిక్ట్ అందరికి అనౌన్స్మెంట్ చేసి గవర్నమెంట్ మెయిన్ స్టూడెంట్ చూడాలి. చూస్తే దాని యొక్క ప్రాధాన్యత ఏంది, ప్రాక్టీస్ చేస్తే ఎట్లా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. డ్రాయింగ్ ఒకటే కాదు, dance, music, study, sports, everything practice ద్వారా ఎట్లా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనేది చాలా మోటివేషన్కి ఇది చాలా యూజ్ అవుతుంది వాళ్ళకి. 7 years ఎవరు ఎంత స్ట్రగుల్ చేశాను, ఎవరు హెల్ప్ చేశారు, ఇవన్నీ నాతోటి ఆ పిల్లలు మాట్లాడితే నేను చెప్పగలుగుతా వాళ్ళకి, వాళ్ళు తెలుసుకోగలుగుతారు. వాళ్ళకి ఏమన్నా మైనస్ అయినా కూడా ప్లస్ అయితే ప్లస్ అయినా మైనస్ అయితే అది
సపోర్ట్ ఎట్లా వచ్చింది మీకు గవర్నమెంట్ నుంచి?
ఇప్పటి వరకు అయితే సారు చేశారు, డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చర్ సార్ ఒకటి. ఇంకా గవర్నమెంట్ సహకరించి ఒక బుక్ రూపంలో తీసుకొస్తే అన్ని ప్రూఫ్ ద్వారా ఉంటుంది. ఈ బొమ్మలు కానీ ఆర్టికల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఆర్టికల్ ఒక బుక్ రూపంలో తీసుకొచ్చి అన్ని రాష్ట్రాల్లో ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నా. అలానే అన్న ఇంకా ఉపాధి కూడా ఇస్తే చాలా ఏం సపోర్ట్ లేకుండా ఇంత చేశాను కదా ఫ్రెండ్స్ హెల్ప్ తోటి. గవర్నమెంట్ కూడా మనకు ఏమైనా ఉపాధి ఇచ్చింది అనుకో, అది బేస్ చేసుకుని కూడా మనం ఇంకా ముందుకు వెళ్ళడానికి ఛాయిస్ ఉంటుంది.
సో రైట్, మనం ఇక్కడ చూసుకోవచ్చు ఏదైతే ఈ బుక్లెట్ అనేది ముద్రించిండ్రో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణతో పాటు. సో ఇందులో ఈయన గురించి అంటే Kashmir to Kanyakumari ఒకటి ఇచ్చేసి, దాని తర్వాత ఏ ఏ రాష్ట్రాల నుంచి, ఇప్పుడు స్టార్టింగ్ Kashmir, ఆ తర్వాత కేరళ, అంటే కన్యాకుమారి ఇటు సైడు, సౌత్ సైడు ఇది వచ్చేసింది. సో ఇలా ప్రతి రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్క art, paintings ఇలాంటివి ఇవి చాలా తక్కువ అన్నమాట. సో ఇలాంటి ఎగ్జిబిషన్ అన్నది ఇక్కడ హైదరాబాద్లో ఏర్పాటు చేసిండ్రు. కాకపోతే ఇప్పుడు ఇలాంటి ఎగ్జిబిషన్స్ని విజిట్ చేయాలి అనేసి తెలిసి, అంటే చాలామందికి తెలియదు కాబట్టి చాలామంది రాలేకపోయినరు అనుకోవచ్చు. బట్ ఈ వీడియో ద్వారా అయితే ఈయనకి సపోర్ట్ దొరుకుతుంది అనుకో. ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మెయిన్ అయితే ఫైనాన్స్ స్టూడెంట్కి ప్రాక్టీస్ చేయాలి. స్కెచ్లో వేయకుంటే మాత్రం ఎంత డిజిటల్ వచ్చినా మాన్యువలే, ఇది చేసిన తర్వాత అది చేయాలి. ఆ స్టూడెంట్ ఏ స్టూడెంట్ అయినా పర్లేదు, డ్యాన్స్, మ్యూజిక్, స్టడీ ప్రాక్టీస్ చేయాలంటే మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే సాధన చేయాలి. సాధన ద్వారా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని నేను ప్రూఫ్ ద్వారా చూపెట్టాను. నా ప్రొఫెషన్లో నేను చూపెట్టాను కాబట్టి మేము ఈ రంగం లోపల ప్రాక్టీస్ చేస్తే ఇంప్రూవ్మెంట్ అవుతుంది, గ్యారంటీ 100% నేను చూపెట్టాను. మీ రంగంలో మీరు సాధన చేయండి, అనుకున్న లక్ష్యాన్ని చేరండి, అదే నా కాన్సెప్ట్.
గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
గవర్నమెంట్ ఇలాంటి కళాకారుని సపోర్ట్ చేసి ఇంకా నేను ముందుకు వెళ్తాను. అంటే భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి కాబట్టి తెలంగాణ గవర్నమెంట్కే అది గర్వకారణంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఎవరు చేయలేనిది చేశాము. బ్యాక్గ్రౌండ్ కాకలేకపోయినా అన్నిటికీ నేను ఒక ఫ్యాషన్ చేశాను. దాన్ని గుర్తించి మీరు ఏమైనా చేస్తే ఇంకా మంచిది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు గమనించారు.
సో మిమ్మల్ని ఎవరైనా ఇప్పుడు ఈ వీడియో చూసి సపోర్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకి మీరు ఏదైనా ఈమెయిల్ ఐడి లేకపోతే మీ ఫోన్ నంబర్ ఏదైనా బుక్లో ఉంది కానీ బుక్ నేను అక్కడ ప్రజెంట్ చేయను కదా, సో మీరు చెప్పండి ఒకసారి.
దీంట్లో బుక్లో నెంబర్ ఉంది. నా పేరు కళాయాత్ర పోచం. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది. నెంబర్ వచ్చేసి 9704866253,
ఇంకోసారి చెప్పండి నంబర్.
9704866253. Kalayatra Pocham.
So support చేయాలి అనుకుంటే ఈయన నంబర్ ఇచ్చిండు కదా, ఆయనకు సపోర్ట్ చేయొచ్చు. ఎందుకంటే లైవ్గా డ్రాయింగ్స్ గీయడం అన్నది చాలా అది చాలా పనితనం అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి వెళ్తూ ఇలాంటివన్నీ చేస్తున్నారు. అండ్ త్వరలోనే మీరు రికార్డ్స్కి ఎక్కాలి అనేసి నేను అండ్ మా ఛానల్ వ్యూవర్స్ అయితే కోరుకుంటున్నాము.
Thank you, thank you, thank you.
okay, జై హింద్,
జై భారత్, <laughs> జై హింద్, జై భారత్.
జై హింద్, జై భారత్.
అందుకోసం ఇది పెట్టాను.
ఓ సూపర్, ఇక్కడ కూడా కనిపిస్తుంది.
అవును, Kashmir to Kanyakumari Kalayatra Pocham.
Yeah,
I'm Indian, my big family.
thank you bro, good luck.
<laughs> Thank you, nice.